ఫిస్టులా ఒకటిను fissure haemorrhoids.
Fistula, fissure, haemorrhoids ఇవన్నీ ఏంటంటే విరోచనం పోయే చోట యానల్ ఆరిఫిస్ దగ్గర వచ్చే సమస్యలు. సో ఫస్ట్లీ ఫిషర్ అంటే ఏంటంటే ఇట్లా కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు లేకపోతే మోషన్కి వెళ్ళేప్పుడు ఎక్కువ ముక్కాల్సిన అవసరం వచ్చినప్పుడు చివరి భాగంలో ఉండే స్కిన్ కొంచెం చిట్లినట్టు అవటం జరగవచ్చు. సో దాన్ని ఫిషర్ అంటాము. సో అలా చిట్లినప్పుడు కొంచెం రక్తం పోవటము, నొప్పి రావటము ఇలా జరుగుతూ ఉంటుంది. హెమరాయిడ్స్ అనేది సేమ్ ఇదే ప్రాబ్లము, బట్ చర్మం చిట్లటం అలా కాకుండా లోపల నుంచి మ్యూకోజా ప్రొలాప్స్ అవ్వటము, లేకపోతే ఆ మ్యూకోజాలో రక్తనాళాలు ఉబ్బినట్టు వచ్చి అవి పగిలినప్పుడు బ్లీడ్ అవుతూ ఉంటుంది. ఈ రెండిటికి డిఫరెన్సియేషన్ ఏంటంటే ఫిషర్లో నొప్పి వస్తూ ఉంటుంది, హెమరాయిడ్స్లో నొప్పి రాకుండా ఒట్టి ఫ్రెష్ బ్లడ్ పోతూ ఉంటుంది. వీటి ట్రీట్మెంట్ ఒకలాగా ఉంటే ఫిస్టులా అనేది వేరే కండిషన్. ఫిస్టులా వచ్చేసి మనకి యానల్ ఆరిఫిస్ దగ్గర కాకుండా పక్కన ఎక్కడికన్నా ఓపెనింగ్ ఒకటి లోపల నుంచి కనెక్షన్ లాగా రావటము, దాంట్లోంచి చీము లీక్ అవటము. సో వేరియస్ కండిషన్స్లో ఇట్లా రావచ్చు. పేగుకు సంబంధించిన టీబీలో రావచ్చు, లేదు క్రాన్స్ కండిషన్లో రావచ్చు. ఇట్లాగా కొన్నిసార్లు ఏదైనా యాక్సిడెంట్ అయ్యి గాయమైనప్పుడు లోపల చీము చేరి అది బయటికి రావటానికి ఫిస్టులా ఫామ్ అవటము. ఫిస్టులాస్ కూడా రకరకాల ఫిస్టులాస్ ఉంటాయి, వాటిలో కూడా క్లాసిఫికేషన్ ఉంటుంది, ట్రాన్స్పింక్టరిక్, ఇంట్రాస్పింక్టరిక్ ఇట్లాగా. సో ఆ తీవ్రత బట్టి వాటి ట్రీట్మెంట్ డిపెండ్ అవుతుంది.
Please subscribe to our YouTube channel.